ఈరోజు ధనుర్మాసము సోమవారం కదండి. ఉమ్మెత్త ఆకుతో ఇట్లా చేస్తే చాలండి, నెలంతా కూడా మనకి డబ్బు వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. మీకు నచ్చినవి మీరు కొనుక్కునేంత డబ్బు అనేది లభిస్తుంది. రేపు ధనుర్మాసంలో మొదటి రోజు కాబట్టి, సారీ ధనుర్మాసంలో సోమవారం కాబట్టి ఈ చిన్న పని చేస్తే మీకు ప్రతికూల పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి అనుకూలంగా ఉంటాయి. వాయిదా పడేటువంటి ప్రతి పని కూడా పూర్తవుతుంది. ధనుర్మాసంలో వచ్చేటువంటి శివునికి పూజ చేయాలండి. అదేవిధంగా కష్టాల బాధలతో సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ఈ రోజున ఉమ్మెత్త ఆకులతో ఈ చిన్న పని చేస్తే శివానుగ్రహం కలిగి నెలంతా డబ్బు వస్తుందండి. శివునికి ఉమ్మెత్త ఆకన్నా ఉమ్మెత్త కాయన్న ప్రీతికరమైంది. వీటిని సమర్పిస్తే చాలు, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తారండి. ఆడవాళ్ళు శివుణ్ణి పూజించేటప్పుడు ఒక్క ఉమ్మెత్త పువ్వును శివలింగానికి లేక శివుని పటానికి మనం సమర్పించామనుకోండి, మాంగళ్య భాగ్యం లభిస్తుందని చెప్తారు. శివునికి బిల్వపత్రాలతో పాటు ఉమ్మెత్త ఆకులు కూడా సమర్పించాలండి. ఇట్లా చేస్తే దరిద్రం తొలగిపోతుంది. మనందరికీ డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకి ఏ నిమిషం ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియని పరిస్థితి. ముందు మనం జాగ్రత్తగా డబ్బును పొదుపు చేసుకోగలగాలండి. ఖచ్చితంగా పొదుపు చేసుకోవాలి. కానీ ఇది అందరికీ సాధ్యం కాదండి. ఎందుకండి అంటే కొంతమందికి వచ్చిన సంపాదన ఇంటి ఖర్చుకే సరిపోదు, పక్కకు వేయడానికి కూడా డబ్బు అనేది మిగలదు. మరి కొంతమందికి ఏంటండి అంటే ఎంత డబ్బు ఉన్నా సరే, వాళ్ళు ఎంత సంపాదించినా సరే ఆ డబ్బు ఖర్చు అయ్యేంత వరకు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. మన ఇంట్లో డబ్బు నిలవాలి అంటే, మన సంపాదన పెరగాలంటే రేపు సోమవారం ఈరోజు సోమవారం రోజున ఉమ్మెత్త ఆకుతో ఈ చిన్న పని చేయండి. ఇట్లా చేస్తే మీకు ధనలాభం కలుగుతుంది, మీకు ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. చేతిలో రూపాయి కూడా మాకు మిగలట్లేదండి అని బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒక వంద రూపాయలు పక్కన పెట్టేవాళ్ళు ఒక వెయ్యి రూపాయలు పెట్టుకోవచ్చు. వెయ్యి రూపాయలు పెట్టేటువంటి వాళ్ళు అంతకు మించిన డబ్బును పెడతారు. ఉమ్మెత్త ఆకుతో ఈ యొక్క పరిహారం చేస్తే డబ్బు కుప్పలు కుప్పలుగా పోగవుతుంది. మీ ఇంట్లో ఏ మూలన చేసినా సరే డబ్బే కనిపిస్తుంది. మరి ఈ ధనుర్మాసంలో వచ్చినటువంటి ఈ సోమవారం రోజున ఉమ్మెత్త ఆకుతో ఏ పరిహారం చేయాలి అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మీరు ఈ విషయాన్ని ధనం మూలం ఇది జగత్ అంటారు కదండి పెద్దలు. ఎప్పుడు ధనం మన దగ్గర ఉండాలంటే మనం కొన్ని పరిహారాలు అనేవి చేయాలండి. మన ఇంట్లో లేకపోతే మన బ్యాంకులో డబ్బు అనేది బాగా పొదుపు కావాలి అండి అంటే ఉమ్మెత్తాకుతో మనం ఈ యొక్క పరిహారం చేయాలి. ఈ పరిహారం అనేది మనం సాయంత్రం చేయాలండి. సోమవారం సాయంత్రం ధనుర్మాసంలో చేయాలి. అసలు ఎలా చేయాలంటే ముందుగా ఈ పరిహారానికి ఉమ్మెత్త ఆకు కావాలి. ఈరోజు సోమవారం మీరు ఉమ్మెత్త దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు నుంచి పువ్వులు ఆకులు తెచ్చుకోండి. ఆ ఆకును శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక ఈరోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కోండి, లేకపోతే సాయంత్రం స్నానం చేసి ఈ ఉమ్మెత్త పరిహారం చేయండి. ముందుగా ఉమ్మెత్త ఆకును తీసుకుని దానికి ఐదు చోట్ల గంధం కుంకుమతో బొట్లు పెట్టి శివుని యొక్క పటం ముందు పెట్టుకోవాలండి. ఈ యొక్క పరిహారం శివుని పటం ముందు మాత్రమే చేయాలి. శివుని పటాన్ని ముందు పెట్టుకుని ఆ పటం ముందు ఉమ్మెత్త ఆకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఆకు మీద కొన్ని అక్షింతలు వేసి దాని మీద ప్రమిదను పెట్టండి. అందులో ఆవు నెతిని వేసి నాలుగు ఒత్తులు పెట్టండి. నాలుగు దిక్కులు కూడా సూచిస్తూ ఉన్నట్లుగా నాలుగు ఒత్తులు వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక ఒత్తితో ధూపం వెలిగించండి. ధనుర్మాసంలో ఈ విధంగా ఉమ్మెత్త ఆకు మీద దీపం వెలిగించామనుకోండి, మీకు నెలంతా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే ఆ ప్రమిదకు బొట్లను పెట్టి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. మీరు ఎందుకోసం మీ పరిహారం చేస్తున్నారు, మీకున్న ఆర్థిక సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోండి. అంటే కొంతమందికి ఏంటండి అంటే అప్పు తీర్చాలన్నా సమస్యలు ఉంటాయి, కొంతమందికి ఆ అప్పులను వసూళ్లు చేసుకోవడంలో కూడా సమస్యలు ఉంటాయి, మరి కొంతమందికి ఏంటంటే లోన్స్ లభించక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇట్లా మీరు ఏ సమస్య తీరాలి అని ఈ పరిహారం చేస్తూ ఉంటారో ఆ సమస్య గురించి శివునికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఈ విధంగా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ దీపానికి పువ్వులను సమర్పించండి. ఆ తర్వాత ధూపము నైవేద్యము సమర్పించి హారతి ఇవ్వండి. ఇట్లా ధనుర్మాసంలో వచ్చే సోమవారాలు ఆ ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టినట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఈ ధనుర్మాసంలో వచ్చే సోమవారాలు ఎప్పుడైనా సరే ఈ వారం కుదరకపోతే నెక్స్ట్ వీక్ ఈ సోమవారాలు మాత్రం చేసుకోండి. సాయంత్రం తెచ్చుకోవచ్చండి ఉమ్మెత్త ఆకులు పూలు. ఇలా తెచ్చుకున్నవి శివునికి డైరెక్ట్గా మనం సమర్పించవచ్చు. కాకపోతే ఆకును మాత్రం నీటితో శుద్ధి చేయాలి. మనకి ఏంటంటే ఆకుతో నీటితో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేయండి. మనకి ఉమ్మెత్త పువ్వు ఏంటంటే నైట్ టైమే ఈవినింగ్ టైంలోనే చిల్లుతూ ఉంటుందండి. ఆ టైంలో తెచ్చుకుని చేయటం వలన ఏంటంటే మీ వద్దకు ధనం అనేది ప్రవాహంలా వస్తుంది. నెల తిరిగేసరికి మీ ఇంట్లో చాలా డబ్బు ఉంటుందండి. మీరు డబ్బును పొదుపు చేయగలుగుతారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి సోమవారం రోజున ఈ ఉమ్మెత్త ఆకుతో ఈ పరిహారాలను చేసి మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటి నుంచి బయటపడండి. నమ్మకంతో చేయండి. ఆ శివుడే మీకు లక్షలు కోట్లను ఇచ్చేలాగా వరాలను అయితే ఇస్తాడండి. అందరూ తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. సిరి సంపదలను సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి. మీకు సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు రూపాయి బిళ్ళను ఒక్క చోట పెట్టినట్లయితే మీ కష్టాలు తీరి మీరు కోటీశ్వరులు అవుతారండి. డబ్బుకు లోటు ఉండదు. సోమవారం రోజున రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ తీరిపోతాయి. రూపాయి బిళ్ళతో మనం ఏ పరిహారం చేసినా మంచి శుభ ఫలితం కలుగుతుంది. మీ ఇంట్లో కూడా డబ్బు అనేది నిలుస్తుంది. సోమవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిహారం చేసి చూడండి. అప్పుల బాధలు, ఆస్తి వృద్ధి అవ్వడం లేదని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు ఈ పరిహారం చేస్తే చక్కని ఫలితం లభిస్తుంది. మరి ఈ రోజు సోమవారం రోజున ఏం చేయాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందరి దగ్గర డబ్బు ఉంటే ఒకరికి ఒకరం సహాయం చేసుకుంటాం మానేస్తాం కదా. అందుకే భగవంతుడు కూడా ఎవరికి ఎంత ఇవ్వాలో ముందుగానే నిర్ణయించి ఉంటాడు.
భగవంతుడు మనకు ప్రసాదించే డబ్బును సరిగ్గా వినియోగించుకుంటే మనం ధనవంతులుగా మారుతాం. డబ్బు మన చేతిలో ఉండడానికి, మన చేతి నుంచి డబ్బు పోవడానికి గల కారణం ఏంటండి అంటే అది మనమే, మనం చేసే పొరపాటు. చాలామంది కూడా చిల్లర కాయిన్స్ని లోకువగా చూస్తుంటారండి. ఇప్పుడున్నటువంటి కాలంలో రూపాయికి ఏం వస్తుంది అన్నటువంటి ప్రశ్న మనందరికీ ఉంటుంది. కానీ ఏ పూజలో అయినా సరే రూపాయి బిళ్ళ ఖచ్చితంగా యూజ్ చేస్తాము. మనం మనము డబ్బు ఎవరికైనా ఇచ్చేటప్పుడు హుండీల్లో కానీ అట్లా కా వేసేటప్పుడు ఈ చిల్లర అనేది యూజ్ అవుతుంది. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి, మీకున్న కష్టాలను తొలగించుకోవడానికి, కోటీశ్వరులుగా మారడానికి రూపాయి కాయిన్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో సోమవారం రోజున ఎనిమిది గంటల తర్వాత మీరు భోజనం చేసిన ముందు కానీ తర్వాత కానీ ఒక గిన్నె తీసుకోండి. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు మీద రూపాయి బిళ్ళను పెట్టి ఆ రూపాయి బిళ్ళ చుట్టూ ఏడు లవంగాలు పెట్టి రూపాయి బిళ్ళ మీద పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెని మీ చేతిలో పట్టుకుని సంకల్పం అయితే చెప్పుకోండి. ఏ విషయంలో మీకు డబ్బు బాగా ఖర్చు అవుతుంది చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. ఆ గిన్నెను పడక గదిలో పెట్టుకోండి. మీరు మంచం మీద పడుకున్నారనుకోండి, మీకు ఎడమవైన పెట్టు ఎడమ వైపు పెట్టుకోండి. మంచం కింద ఎడమ వైపుకు పెట్టుకోవాలి. నేల మీద పడుకుంటే మీ ఆ గిన్నెను తలుపు మూలన పెట్టుకోండి. ఉప్పు లవంగాలు నెగిటివ్ ఎనర్జీని అయితే మొత్తం తీసేస్తాయి. చాలామంది ఏంటంటే బీరువాని లేకపోతే లో లాకర్ని బెడ్రూమ్లో పెట్టుకుంటారు. ఈ గిన్నెను బెడ్రూమ్లో పెట్టుకోవడం వలన మీ డబ్బు కూడా మీకు బాగా వృద్ధి చెందుతుంది, డబ్బు కూడా పొదుపు అవుతుంది. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే అనవసరంగా అయ్యే ఖర్చులు తగ్గిపోతాయి. ఉప్పు లవంగాలను పరిహారంలో యూజ్ చేసుకోవడం వలన ఏంటంటే సంపాదన అనేది సంపాదన మీద పడ్డ చెడు దిష్టి తొలగిపోతుంది. ఉప్పు లవంగాలు చెడు శక్తిని తీసేయడానికి యూజ్ అవుతాయి. ఈ గిన్నెను సోమవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత బెడ్రూమ్లో పెట్టి పడుకోండి. ఆ గిన్నెని మూడు రోజులు వదిలేసేయండి. మూడు రోజులు అయిపోయిన తర్వాత గురు తీసేసి గురువారం రోజు తీసేసి గిన్నెలో రూపాయి కాయిన్ తీసి పక్కన పెట్టి ఉప్పు లవంగాలు పసుపు కుంకుమ మాత్రం కవర్లో వేసేసి డస్ట్బిన్లో పడేసేసుకోండి. ఎవరు తొక్కుకోకుండా డస్ట్బిన్లో పడేయండి. మీ ఇంటి చుట్టుపక్కల బాగా చెట్లు ఉంటే ఆ చెట్టు మొదట్లో అయినా పర్లేదు పడేసేయండి. వీటిని ఏంటంటే పడేసి మనం వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. ఆ తర్వాత స్నానం చేసి దీపం అనేది పెట్టుకోవాలి. ఉప్పు మీద పెట్టిన రూపాయి కాయిన్ని సాయిబాబా గుడిలో కానీ లక్ష్మీదేవి గుడిలో కానీ హుండీలో వేసేయండి. లేదంటే బిచ్చగాడికైనా సరే ఇచ్చేసేయండి. రూపాయి కాయిన్తో ఈ యొక్క పరిహారం చేయటం వలన ఖచ్చితంగా మీ కష్టాలు అనేవి తీరుతాయి. మీరు వద్దన్నా సరే డబ్బు అయితే వచ్చి పడుతుంది, కోటీశ్వరులుగా మారుతారు. అయితే ఈ పరిహారం చేసిన వెంటనే రిజల్ట్ వస్తుందా అంటే కొంతమందికి త్వరగా వస్తుంది, మరి కొంతమందికి లేట్గా వస్తుంది. ఈ పరిహారం చేయడం వలన ఖచ్చితంగా సమస్య అయితే తీరుతుందని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. సో నిష్టగా చేసినటువంటి వాళ్ళకు వెంటనే ఖచ్చితంగా ఫలితంగా వస్తుంది. నమ్మకంతో నిష్టగా చేయండి.
నిష్టగా చేయనటువంటి వారికి ఫలితం అనేది లేటుగా ఉంటుంది. సో ప్రతి సోమవారం రోజున రాత్రి రూపాయి బిళ్ళతో ఇలాంటి ఫల ఈ ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.